Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
విలువలతో కూడిన జర్నలిజం నేటి సమాజానికి అవసరం. మీడియా ఎల్లప్పుడూ బాధితుల పక్షాన్నే నిలవాలి. అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో SN9. TUWJ IJU Suryapet జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కృష్ణ బంటు. MEGA NEWS ఉమ్మడి నల్గొండ జిల్లా బ్యూరో చిలక సైదయ్య, జనవరి 2. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో సమాచార సాంకేతిక రంగంలో మీడియా దూసుకుపోతున్నప్పటికీ విలువలతో కూడిన జర్నలిజం నేటి సమాజానికి తక్షణ అవసరమని, బాధితుల పక్షాన ఎల్లప్పుడూ మీడియా నిలబడాలని Telangana Union of Working Journalist Suryapet జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత డాక్టర్ కృష్ణబంటు చెప్పారు. SN9 news channel 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను గురువారం ఆవిష్కరించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. విలువలతో కూడిన జర్నలిజానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా SN9 channel బాధితులకు అండగా ఉందని, నిజాన్ని నిక్కచ్చితంగా, నిష్కర్షగా, నిర్భయంగా ప్రసారం చేయటంలో అగ్రభాగాన ఉందని కితాబిచ్చారు. బాధితుల పక్షాన నిల్చొని అనేక వార్తా కథనాలు SN9 ఛానల్లో ప్రసారం చేసి బాధితుల కష్టాలు తీర్చడంలో ముందుందని కొనియాడారు. ఛానల్ అనతి కాలంలోనే అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవడం హర్షణీయమన్నారు. Channel CEO, senior journalist SK Pasha journalism రంగంలో తనకున్న అనుభవంతో, మానవతా దృక్పథంతో మంచి మంచి కథనాలను ప్రసారం చేసి మరుగున పడ్డ అనేక మంది పలు రంగాలకు చెందిన నిష్ణాతులు, సామాజిక సేవకుల జీవితాలను వెలుగులోకి తేవటం అభినందించదగ్గ విషయమని అన్నారు. సంఘటన ఎక్కడ జరిగినా, సందర్భం ఏదైనా అన్ని రకాల కార్యక్రమాలు వెంటనే ప్రసారం చేసి వీక్షకుల హృదయాలను, ప్రజల ఆదరాభిమానాలను SN9 channel దక్కించుకోవటం గర్వకారణమన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో SN9 CEO SK Pasha, TUWJ IJU Suryapet electronic media జిల్లా అధ్యక్షుడు బత్తుల మల్లికార్జున్, జర్నలిస్టులు నందిపాటి సైదులు, ప్రభు కుమార్, ఆసిఫ్, అశోక్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.